A I R R F డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ ఆన్లైన్ సర్వీస్ డోర్ to door సేవలు అందిస్తున్నారు. కాజీపేట పట్టణం, కడిపికొండ, కుమ్మరి, హేశారుగూడెం, రాంపేట్, సోమిడి, తరాలపల్లి సీనియర్ సిటిజన్స్ రెండు వందల మెంబర్స్, ఏడు వందల యాభై మెంబర్స్కు life certificates online door to door service and డిజిటల్ online services అందజేస్తున్నామని
AIRRF
association president కందుల సంగమయ్య తెలిపారు. వర్కింగ్ ప్రెసిడెంట్ యాదయ్య, ట్రెజరర్ ఐలయ్య, ఆర్గనైజింగ్ సెక్రటరీ సత్యనారాయణ, సూర్య ప్రకాష్, కట్ట స్వామి, మాణిక్యం, కమిటీ సభ్యులు సహాయ సహకారాలు అందజేస్తున్నారని వారందరికీ అసోసియేషన్ అధ్యక్షులు సంగమయ్య ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
Much scale on the people. Because we are educated, we are only for the public.
పదకొండు పదకొండు ఇరవై ఐదు నాడు డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్లు మన పెన్షన్ అందరికీ అందించడం జరిగింది. వీరిలో ఎనభై సంవత్సరాల నుంచి ఎబో, ఎనభై నుంచి ఎనభై వరకు, నవంబర్ ఫస్ట్ నుంచి అక్టోబర్ ఫస్ట్ నుంచి ముప్పై వరకు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మా సభ్యులందరూ, మా బ్రాంచ్ సంబంధించిన సభ్యులందరూ ఎంతో సహాయ సహకారాలు అందించారు. వారికి కూడా మరి ఈ డిజిటల్ ఎయిటీ ఇయర్స్ డిజిటల్ చేసిన మా పెన్షనర్స్, మా సోదరుడైన సూర్యనారాయణ, కట్టస్వామి మరియు మా పెన్షన్ సభ్యులందరికీ మా పెన్షన్ సభ్యులందరికీ వారి ఈ కార్యక్రమానికి మాకు ఎంతో సహాయ సహకారాలు అందించిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా నవంబర్ ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు చేసే pensioner and family pension, secondary family pension members కూడా, వారికి కూడా ఇప్పటి వరకు చేసింది ఏడు వందల ఎనభై ఆరు మందికి చేసినాము. మరియు వారిలో మా వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన యాదయ్య గారు, అదేవిధంగా మా బ్రాంచ్ ట్రెజరర్ అయిన ఐలయ్య గారు, అదేవిధంగా మా బ్రా మా పెన్షన్ అసోసియేషన్ ఓఎస్ అయిన సత్యనారాయణ గారు, అదేవిధంగా సూర్యనారాయణ గారు, కట్టస్వామి గారు మరియు ఈ బ్రాంచి మాణిక్యం గారు, ఈ బ్రాంచ్ సభ్యులందరూ మాకెంతో సహాయ సహకారం అందించి మా తోడు నీడ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన వీరందరికీ పేరు ధన్యవాదాలు ఇస్తూ ఈ అవకాశం జబర్దస్త్కి ధన్యవాదాలు తెలుపు సెలవు తీసుకుంటున్నాం. K Sangamaiah, president, pension association, Kazipet branch.